Welcome to twenty four spot news.
ఇంకొంచెం వాల్యూమ్ అయినా పెంచాలా స్లోప్ దీన్ని దీన్ని పెంచేయాలా అంటే ఒకసారి ఇలా కింద కూర్చుని ఒకటి తీసుకుందాం.
Sir.
Right,
sir
ఓకేనా?
Okay sir.
Right. Palnadu జిల్లాలో ఆ, పల్నాడు జిల్లాలో మీకు అందరికీ తెలుసు, కొండవీటి అని చెప్పి ఒక మంచి ఆ, గిరిదుర్గం ఉంది. ఇది కంప్లీట్గా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కంట్రోల్లో ఉంది. ఇక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంటు, అలాగే టూరిజం డిపార్ట్మెంటు, ఇక్కడ ఉన్న స్థానికులు అందరి సహకారంతో ఇక్కడ ఒక మంచి అడ్వెంచర్ టూరిజం అన్నది డెవలప్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి మనకి అవుట్ రైవల్ అడ్వెంచర్స్ ఆశ, భార్గవ్, సతీష్ వీళ్ళ టీంతో ఇక్కడ చాలా అడ్వెంచర్ యాక్టివిటీస్ అన్నది ప్లాన్ చేశారు. ముఖ్యంగా మీరు అందరు ఇక్కడికి వస్తే మీరు వండర్ అయ్యేది ఏంటంటే ఒక మంచి రాక్ క్లైంబింగ్. ఎవరికైతే ఈ ట్రెక్కింగ్ కానీ రాక్ క్లైంబింగ్ కానీ ఏదైనా అడ్వెంచర్ చేయాలి అన్న ఆ- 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 ఆ ప్రేమికులు ఉంటారో వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఒక రోజంతా పూర్తిగా మీరు ఎంజాయ్ చేయడానికి కావాల్సిన అన్ని యాక్టివిటీస్ ఉన్నాయి. రాక్ క్లైంబింగ్ పెట్టడం జరిగింది. అలాగే ఆర్చరీ ఉంది. మంచి బోటింగ్ కూడా ఏరియా డెవలప్ చేశారు. కయాకింగ్.
మా గ్రూప్లో రెగ్యులర్గా థర్టీ ఫార్టీ హండ్రెడ్ మెంబర్స్ కూడా ట్రెక్ లీడ్ చేసాం మేము.
ఓ మీకు రిపబ్లిక్ డే అయితే అందరూ ఇంకా ఎక్కువ మంది వచ్చేవాళ్ళేమో, అంటే సెలవు రోజు కదా.
అది ఇవాళ వీక్ డే అయిపోయింది కదా సార్ మెయిన్.
అవును, నాకు అర్థమైంది. అవును అవును, మన చేద్దాం. ఎందుకు ప్రాబ్లం?
అక్క రెడీ
వాటర్ బాటిల్ ఉందా?
ఉంది సార్.
రెడీ త్రీ అక్క
ఫోటోకా?
ఆశ తెస్తా, ఒక్క నిమిషం.
Three two one.
January twenty fifth every year కూడా నేషనల్ వాటర్స్ డే సెలబ్రేట్ చేసుకుంటాం. ఎందుకంటే పంతొమ్మిది వందల యాభైలో రిపబ్లిక్ డే కన్నా ఒక రోజు ముందే మనకి ఎన్నికల సంఘం అన్నది ఎస్టాబ్లిష్ అయ్యి ఆ, ప్రతి సంవత్సరం అటు అసెంబ్లీ ఎలక్షన్స్ కానీ పార్లమెంట్ ఎలక్షన్స్ కానీ అత్యంత ఒక ఆ, పారదర్శకతతో, చాలా మా ఒక నిబద్ధతతో, ఒక ఒక స్ట్రిక్ట్ మేనర్లో మనకి ఎన్నికలు అన్నది ఆ, మా- చేయటం జరుగుతుంది. ప్రజాస్వామ్యంలో ఎన్నికలు నిష్పక్షపాతంగా free and fair elections, inducement free elections ఇవన్నీ జరగాలన్నది మనకు రాజ్యాంగంలో రాసి ఉంది. దాని ప్రకారం ఎన్నికల సంఘం సందేశం ఇవ్వాలని పిలుపునివ్వగానే ఆ, గుంటూరు ట్రెక్కింగ్ క్లబ్ వాళ్ళు కానీ అందరూ ముందుకొచ్చి ఖచ్చితంగా మన యువతకి ఒక మంచి మెసేజ్ ఇద్దాం సార్ అని చెప్పి వచ్చినందుకు వారికి నేను ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతున్నాను.
సో ఈ సంవత్సరం ఎన్నికల సంఘం పెట్టిన థీమ్ ఏంటంటే nothing like voting, I vote for sure. అంటే ఇది ఎందుకు I vote for sure అని పెట్టామంటే, మా అబ్జర్వేషన్స్లో గ్రామాల్లో ఈ ఎన్నికల్లో పార్టిసిపేట్ చేయటం కానీ ఓటు వేయటం కానీ అన్నది ఎక్కువగా ఉంటుంది. కానీ అర్బన్లో మాత్రం ఈ ఓటర్ పర్సంటేజ్ అన్నది తక్కువగా ఉంది. మా పల్నాడు జిల్లాకు వచ్చేసరికి గురజాల, మాచర్ల, పెదకూరపాడు ఆ, ఈ కాన్స్టిట్యున్సీస్లో ఎయిటీ సెవెన్ పర్సెంట్ అలా ఉంటుంది ఓటర్ టర్న్అవుట్. కానీ చిలకలూరిపేట, నరసరావుపేటకు వచ్చేసరికి ఎయిటీ టూ పర్సెంట్ ఉంటుంది. అంటే ఒక ఐదు నుంచి ఆరు శాతం ఓటర్ టర్న్అవుట్ అర్బన్ ఏరియాస్లో మనకి ఆ, చాలా తక్కువ. మనకు నచ్చిన ఆ, ప్రభుత్వాన్ని, మనకు నచ్చిన ప్రజాప్రతినిధులు ఎన్నుకునే ఒక అవకాశం, ప్రజాస్వామ్య పండగ కాబట్టి ఆ ఎన్నికల రోజున ఎవరు ఎక్కడున్నా సరే ఓటు హక్కు కలిగిన ప్రతి ఒక్కరు కూడా ఆ, తన ఓటు హక్కును వినియోగించుకొని ఆ, ఆ, తమకు నచ్చిన ప్రజాప్రతినిధుల్ని ఆ, ఆ, ఎన్నుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. అలాగే ఇంకా ఎవరైనా సరే పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఓటర్ ఓటర్ కార్డు లేకపోతే వారు తక్షణం మీ పరిధిలో ఉన్న బిఎల్ఓ, బూత్ లెవెల్ ఆఫీసర్ అంటారు బిఎల్ఓస్, సో వాళ్ళని సంప్రదించి ఆ, మీరు అప్లై చేస్తే, ఫామ్ సిక్స్లో అప్లై చేస్తే మీకు ఒక ఏడు.